మా బాబాయ్ ఇంటికి వెళ్తున్నారండి. వాళ్ళు ఏం చేస్తున్నారో చూడాలి. వాళ్ళకి నేను వస్తున్న సంగతి కూడా తెలియదు.
వదిలిపెడితే దొరకదు.
ఇది మా బాబాయ్ వాళ్ళ ఇల్లు. ఇది హాలు, ఇది కిచెన్. బాగుంది కదండి. మా చిన్నమ్మ చూడండి ఎలా చదువుకుందో సామాను. చిన్న వంటగది, చిన్న వంటగదిలో ఎన్ని చేసిందో చూడండి ఆమె. మరి ఊరుకునేదిలే, తీయాల్సిందే, చూస్తానే ఉంటాడు ఇంకా. కొంచెం ఆరోగ్యం బాగాలేదన్నమాట, అయినా పర్లేదు నేను తగ్గను అంటున్నాడు. పుష్పలాగా నేను ఏమాత్రం తగ్గను పుష్ప అంటున్నాడు. చిన్నమ్మ
షాపింగ్ మాల్ ఉన్నట్టుందిగా ఇల్లు చెల్లెలు.
మొహం అంతా పీక్కుపోయి చండాలంగా ఉన్నా అంటుందండి. చూడండి అసలు ఆ ఓపిక కొనుక్కోవచ్చు, అట్టా సదిరి పెట్టి తోమి పెట్టి నీట్గా పెట్టుకుంది ఇల్లుని.
ఆహా, ఇటు తీస్తే షాపింగ్ మాల్ ఉన్నట్టుందిగా.
అంతే మరి. ఇది బెడ్రూమ్ మాట.
ఎంత కలర్ పడుతుంది చెల్లెలు.
పడిద్ది. మా సబ్స్క్రైబర్కి హాయ్ చెప్పు నువ్వు. దౌర్జన్యం చేసి హాయ్ చెప్పిస్తున్నారు మా అమ్మ. మేమంతా ఇక్కడికి వచ్చామండి, మధ్యాహ్నం వచ్చామన్నమాట మా బాబాయ్ వాళ్ళ ఇంటికి. బాబాయిలు చూసిపోదామని.
వదిలిపెడితే దొరకదు.
ఇది మా బాబాయ్ వాళ్ళ ఇల్లు. ఇది హాలు, ఇది కిచెన్. మా అమ్మకి చీర పెడుతుందండి. వాళ్ళ మా చిన్నమ్మ చీర పెడుతుందన్నమాట. అయితే కోడలు కదా, ఇంటి కోడలు, మేనకోడల చేత పెట్టిస్తుందన్నమాట.
మా చిన్నమ్మ పెట్టిస్తుంది వాళ్ళ కోడలు కాబట్టి.
మా ఆడబిడ్డ చీర పెట్టిందండి. ఇక్కడికి రాగానే ఇంటి కోడలు కదా చీర పెట్టింది. చాలా సంతోషంగా ఉందండి నాకు. బాగుంది కదా, చాలా మంచి కలర్, నాకు చాలా ఇష్టం కూడా ఈ కలర్.
లాస్ట్ చీర కుట్టించు.
మా భవ్యశ్రీ ఆల్బమ్ వచ్చిందండి, మెచ్యూరీ ఫంక్షన్ ఆల్బమ్మ.
మా ఫ్రెండ్ ఉంది అత్తయ్య, అత్తయ్య మా ఫ్రెండ్ మొన్న వచ్చిన హైదరాబాద్ నుంచి ఇద్దరు అమ్మ కూతురు.
ఇగో కాటన్ చీరలు.
ఆడ ఏడుతుంది వచ్చినప్పుడల్లా ఇక్కడికి రావాలనుకుంటా తెచ్చుకొని ఇక్కడ పాలు తీసుకుందామని.
ఇగో
అదే కదా అత్తయ్య నువ్వు తీసుకొచ్చింది మొన్న నాయనమ్మ కాను అమ్మమ్మకు పెట్టుకుంటానంటే.
ఏం కలర్ నేను చూడ అంచు వచ్చిందా?
ఇంతే సేమ్ ఎట్టే ఉంది. ఇంకోటి తీసుకో,
మరి తీసుకుంటావా? ఓ ఎవరన్నా ఇద్దరు.
కలర్ బాగుందిలే, లేదు కదా ఇంటిలో.
తీసుకొని ఇంటికాడ కట్టుకోమాకు. ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు మంచి చీరలు కట్టుకోండి. ఇంటికాడ పాతవి కట్టుకోండి.
నేను ఇంటికాడంటే ఇంక ఇంతే. అయ్యో ఉండదు బీరువాకి. కవర్ చూడు.
చూసుకున్నా.
ముసలోళ్ళు ఏంది కుర్రోళ్ళు ఏంది, వాళ్ళు ఏం పోవాలిగా మరి. వంకాయ కలర్ నాకు, నేను ఎందుకు తగ్గుతాను, నేను తగ్గను, కొంచెం కూడా తగ్గను.
ఇదే అత్తయ్య, ఇదే
నా చీరకు పాలు చేయాల్సిందే, డిమాండ్ చేస్తా.
చీరకి ఏం చేయాలి చూడు.
ఇదే
జాకెట్ లోపల ఉంటుందమ్మా. దీనికి ఏం తేడా వచ్చింది? ఇప్పుడు నీకు కూడా ఇందులోనే పెట్టింది.
ఏమి
దౌర్జన్యంగా చీరకి పాలు తీసుకున్నాను అనమాట నేను.
బాగుంటాయి అని అంచులు
ఎందుకు బాగో బుజ్జి?
సరిపోద్దామో? సరిపోయింది.
వాళ్ళకి చీరలు నాయనకి తెలియక
మా ఆడబిడ్డ అంటుందండి నన్ను.
రెండు రంగులు కడుపు బిడుకులు అది
మడత వేసాను.
అది
చిన్నమ్మ చీర పెట్టారు.
అత్తయ్యకి దాంట్లోనే ఇదిగో, అత్తయ్యకి దాంట్లోనే నీ వేసి పెట్టావా? కవర్ ఉందమ్మా, కవర్ వేసి పెట్టి పాడవకుండా.
ప్రతి ఒక్కరి చెల్లు లెంక చూసేదాను, అది సిగ్గుదన్నా కానీ
అది మనం నువ్వేమన్నా అనుకో, ఆన్లైన్లో చూసింది మనకు బయటకు వస్తే బాగోదు, పలసగా ఉంటుంది.
నిజమే, నేను దానికి ఒప్పుకుంటాను.
మా బాబాయి కుర్ర వయసులో ఉన్న ఫొటోస్ అండి ఇవి.
పసుమర్తి గోవర్ధన్ రావు.
పసుమర్తి గోవర్ధన్ రావు అంట. చూడండి అసలు ఎట్టుంది.
నర్సరావుపేట ఫేమస్,
నర్సాపేట ఫేమస్ అంట. చింతామణి డ్రామా, సుబ్బిశెట్టి నాటకాలు వేసేవాడు, పిచ్చ ఫేమస్ అండి.
సుబ్బిశెట్టి
మీకేమన్నా కానీ ఐడియా ఉంటే యూట్యూబ్లో
సెర్చ్ చేయండి. శ్రీహరి
ఏం చెప్పు అది కూడా. శ్రీహరి
శ్రీ
మణి నాటకం, సుబ్బిశెట్టి పాత్రధారి గోవర్ధన్, తూర్పు నాయుడుపాలెం, ప్రకాశం జిల్లా.
అది మా బాబాయ్ చేసింది. అందుకు నాకు చెప్పడం చేతగాక మీకు చెప్పించానండి.
అంటే
యూట్యూబ్లో అడిగితే వస్తున్నాయి, నీ వస్తున్నాయి యూట్యూబ్లో.
వస్తున్నాయి, 3 సీన్లు వస్తున్నాయి.
వస్తున్నాయి,
ఆ పేరు కొడితే ఐదు వీడియోలు వస్తాయని చెప్పి
వస్తున్నాయి, నేను చూశాను.
గోవర్ధన్ చింతామణి నాటకం కొడితే వస్తాయని చెప్పి.
దాన్ని యూట్యూబ్లో.
గోవర్ధన చింతామణి నాటకము అని కొడితే మా బాబాయ్ కంపల్సరీ కనిపిస్తాడండి. మీరందరూ అలా యూట్యూబ్లో అడిగి చూడండి.
ఇంటికెళ్ళి తాగు పాలు.
ఆయన చేసిన నాటకాలు చాలా బాగుంటాయి, చాలా అంటే చాలా.
సరే.
మేము చూసాం.
ఉంది ఫోటో పెట్టది, ఫోటో ఉంది కానీ దాంట్లో
చూసావా? చూసారు కదండి, మా బాబాయ్ కాలనీ చూపించాను, కాలనీలో ఉన్న 2 రకాల దేవుళ్ళ గుళ్ళు చూపించాను, మందిరం చూపించాను, కాలనీ మొత్తం తిరిగాను. మా బాబాయిల ఇంటికి వచ్చాను, మా బాబాయిని కూడా చూపించాను. మా చిన్నమ్మని మా బాబాయిని నాకై సంతోషం అండి. ఆడపిల్లని ఇంటికి వచ్చేలేక చీర కూడా పెట్టారు నాకు. చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. చాలా అంటే చాలా సంతోషంగా ఉందండి. నేనే ఫస్ట్ టైం ఇక్కడికి రావటం, ఇంతవరకు రాలేదన్నమాట. ఇప్పుడే ఇక్కడికి వచ్చానమాట. ఇక్కడ చూసుకొని అంటున్నా ఇంక బయలుదేరుతున్నామండి. ఇంకా టైం అయిపోయిందన్నమాట, ఇంక ఇంటికి వెళ్తున్నాము. ఓకేనండి. ఇంక ఈ నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దండి. ఎక్కడ కూడా నా వీడియోలు మిస్ చేయొద్దండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా?